షార్ట్ వెరైటీ బనానా అండి. మామూలుగా మనం గ్రౌండ్లో వేసుకుంటే అండి, నేల మీద వేసుకుంటే ఈ సైజు బనానా వస్తుందండి. ఈ సైజు గెల కాస్తుంది, ఇలా కాస్తుందండి. లేదు మేము నేల మీద వేసుకోము, మాకు చోటు లేదు అనుకునే వాళ్ళకండి దీని మీద చిన్న సైజు గెల వేస్తుంది, గెల మాత్రం పక్కాగా వేస్తుంది. షార్ట్ వెరైటీ బనానా. ఈ షార్ట్ వెరైటీ బనానా టేస్ట్ బాగుంటుంది. నేను లాస్ట్ టైం చూపించాను చూసారా, చిన్న గెల. అది మనకి టబ్లో దాని మీద పెద్ద గెల వస్తుంది. అంటే మనం టబ్లో వేసి తీసేసామండి అది. అలా చిన్న గెల వస్తుంది. డైరెక్ట్ చట్నీ ముగ్గేసుకుని కూడా తినొచ్చు తినొచ్చండి అది. ఇది ప్రజెంట్ పరిపక్వతకు రెడీ అవుతున్నటువంటి ఫ్రూట్స్ అండి ఇవి. ఒక్క పదిహేను రోజులు ఉంటాయండి చట్నీ గెల ముగ్గిపోద్దండి. ఇలా వస్తుంది మన గెల. షార్ట్ వెరైటీ బనానా అదండి. చూసారుగా మన kadipalanka Raja ఛానల్లో ప్రజెంట్ ఈ ఈ వీడియోలన్నీ కూడా యాడ్ చేస్తున్నామండి. సో కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.